పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ పదహారవ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. సువార్త పఠనాన్ని శ్రద్ధగా చదువుకొని ధ్యానించుదాం. కంటికి కన్ను పంటికి పన్ను అని పూర్వం చెప్పబడిన దానిని మీరు విని ఉన్నారు కదా. నేనిప్పుడు మీతో చెప్పునదేమన్నా, నీకు అపకారం చేసిన వానికి ప్రతీకారం చేయకము. నీ కుడి చెంపపై కొట్టిన వానికి నీ నీవు నీ ఎడమ చెంపను కూడా త్రిప్పుము. నీతో తగవులాడి న్యాయస్థానమున నీ అంగీ కొరకు వ్యాజ్యమాడిన వానికి నీపై వస్త్రమును సైతము ఇమ్ము. ఒకడు నిన్ను తనతో ఒక మైలు రమ్మని బలవంతం చేసిన వానితో రెండు మైలు వెళ్ళుము. అడిగిన వానికి లేదనక ఇమ్ము. అప్పు అడిగిన వానికి లేద లేదనవలదని నేనిప్పుడు నొక్కి వక్కాణించుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. క్రైస్తవులమైన మనం దేవుని బిడ్డలుగా పిలువబడే క్రైస్తవులమైన మనం దేవుని బిడ్డలుగా పిలువబడే మనం మరియు కథోలిక సహోదరి సహోదరులమైన మనందరం దేవుని పోలి తన కుమారుని బోధనల ప్రకారం జీవించుటకు పిలువబడ్డాం. ఎందుకు అంటే మన జీవితాలు మాటలతోనే సరిపెట్టుకోకుండా ఆచరణాత్మకమైన జీవితాన్ని జీవించాలన్నది దేవుని ఉద్దేశం. ఎలాంటి సందర్భంలోనైనా ఎలాంటి స్థితిలో అయినా శాంతి, సమాధానం మరియు సహనం కలిగి జీవించాలని మన రక్షకుడైన యేసు ప్రభు మనందరికీ నేర్పిస్తూ ఉన్నారు. పాత నిబంధనలో మనము ఎన్నో చట్టాలు మరియు నియమాలు మోషే ధర్మశాస్త్రాల్లో చూడవచ్చు. కంటికి కన్ను పంటికి పన్ను, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఈ విధమైనటువంటి ఎన్నో సూక్తులు మనం విన్నాం. అనగా ప్రతీకారం తీర్చుకొనుట ఒక ఆనవాయితీగా, సాంప్రదాయంగా భావించేవారు ఆనాటి ప్రజలు. ఈనాటి సువార్త పఠనంలో యేసు ప్రభు కొన్ని కష్టమైన నియమ నిబంధనలను ఆయన ఆజ్ఞలుగా తన బిడ్డలమైన మనందరికీ నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. అపకారం చేసిన వారికి ప్రతీకారం చేయకూడదనియు, కుడి చెంపపై కొట్టిన వానికి ఎడమ చెంప కూడా చూపవలననియు, తగవులాడిన వానికి వస్త్రము ఇయ్యమనియు మరియు అడిగిన వారికి లేదనక ఇవ్వవలననియు యేసు ప్రభు మరీ మరీ నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. అనుసరించటం కష్టమైనప్పటికీ మనందరం ప్రయత్నించటం ప్రయత్నించుటకు పిలువబడ్డాం. ఈ ప్రయత్నం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసముతో, ధైర్యము మరియు సహనంతో ముందుకు సాగిపోతే మనందరి జీవితాలు ప్రభు యేసుకు ప్రీతికరమైనవిగా ఉండ ఉండును. ఆయన బాటలో పయనించాలి. మిగతావన్నీ ప్రభు యేసు మన ముందుండి నడిపించును. క్రీస్ క్రైస్తవులమైన మనం అందరము ఆయన ద్వారా ఆయనను పోలి ఆయన కోసం మరియు ఆయనకు సాక్షులుగా ఉండుటకు మరియు ఆయన ప్రేమలో తరించుటకు పిలువబడ్డాం. నేటి రోజుల్లో శారీరక వ్యాయామం చేయటం, ధ్యానమునందు సహాయము సమయం గడుపుట, వివిధ ఆసనాలను పాటించుట యందు ఎంతో మక్కువ చూపుతూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తను వహించుట సాధారణమైపోయింది. నేటి సువిశేషము మన ఆధ్యాత్మిక జీవితమునకు అవసరమగు పలు జాగ్రత్తలను తెలియజేస్తూ కేవలం వ్యక్తిగత ఆచరణల యందు ఆసక్తిని కేంద్రీకరించక ఇరుగు పొరుగు వారి శ్రేయస్సును కోరి ఒక మైలు దూరం వెళ్ళవలసిన అవసరతను ఎత్తి చూపుతుంది. మన చుట్టూ జరిగే అన్యాయమునకు సరైన క్రైస్తవ స్పందన మన కోపతాపాలు కాదని సువార్త విలువలతో కూడిన దైవరాజ్య సమన్యాయానికి వక్కాణిస్తూ ఉంది. హింసతో కూడిన చర్యలు మరింత హింసాత్మక చర్యలకు పురిగొల్పునని అష్టభాగ్య సంప్రాప్తి ద్వారా శాంతి స్థాపనకు పునాది వేయు గురుతర బాధ్యతను ప్రస్ఫుటం చేస్తుంది. కేవలం అహింస మార్గం మాత్రమే పరలోక బహుమతిని ప్రత్యక్షం చేయుటలో దోహదం చేయునని రూఢి చేస్తున్నది. మరోవైపు పేదలను ఆదరించుచు బలహీన బడుగు వర్గాలకు ఆసరాగా ఉంటూ తద్వారా వేదవ్యాపిక పరిచర్యలో పాలు పంచుకుంటూ అవసరతను వేగవంతం చేయాలి. ఈ ప్రయాణమునందు మన ఆలోచనలను, కార్యములను పవిత్రం చేసుకుంటూ సువిశేష విలువలతో స్పందిస్తూ యేసు చూపిన మార్గంలో పయనించాలి. మన జీవితములను పావనం పరుచుకోవాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటిస్తున్నటువంటి గొప్ప విషయాలు ఏమిటి అంటే, కంటికి కన్ను పంటికి పన్ను అని ఇదివరకే పాత నిబంధనలో నొక్కి వక్కాణించడం జరిగింది.
నీవు అపకారము చేసిన వానికి ప్రతీకారం చేయకుము. నీ కుడి చెంపపై కొట్టిన వానిని నీవు నీ ఎడమ చెంపను కూడా త్రిప్పుము. మరి ఈ గొప్ప కార్యాలు ఏ విధంగా మనం అనుదిన జీవితంలో పాటించగలం? ఏ విధంగా ప్రభువుకి సాక్షులుగా ఉండగలం? మరి నీతో తగలా.